యేసయ్య ప్రేయర్ సెల్ చేరిన ప్రతి బిడ్డకు కూడా మరి హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఈ సమయం నాకు అనుగ్రహించినందుకు దేవునికి వెళ్ళలేని స్తోత్రాలు. శ్రీదేవికి కూడా మరి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి ఉదయకాలము దేవుని యొక్క సన్నిధిలో మరి ఒకసారి ఆయన వాక్యాన్ని ధ్యానించుటకు మరి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు చెప్పాల్సినటువంటి వాక్య భాగము యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఇది అందరికీ సుపరిచితమైన వాక్యమే. మరి కానీ తిరిగి మరి ఒక్కసారి దేవుని వాక్యం పదే పదే సారి ధ్యానించుకోవడము అది మనకు ఆత్మీయంగా ఎంతగా బలపరుస్తుంది. కాబట్టి మరి ఒకసారి వాక్యాన్ని మీ ముందు తీసుకొని వస్తున్నాను. యిర్మీయా గ్రంథము ఎనిమిది ఇరవై రెండులో చూస్తే, గిలాదులో గుగ్గిలము ఏమి లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవును పోయెను అని చెప్పి మరి యిర్మీయా ద్వారా దేవుని యొక్క వాక్యము మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయా దేవుడు మరి ఈ వాక్యాన్ని మనకు మన ముందు తీసుకొని వస్తున్నాను. మరి యిర్మీయాకు దేవుడు దర్శనమై తన యొక్క ప్రజలు తనను దూరపు దూరమైపోయి మరి ఇతర దేవతలను పూజిస్తూ దేవుణ్ణి నిరాకరిస్తూ దేవుణ్ణి విసర్జిస్తూ వారి అనుకూలమైనటువంటి మార్గాల్లో నడిచినప్పుడు దేవుడు యెహోవా దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిస్తున్నాడు. మరి దీని బ్యాక్గ్రౌండ్ మనం ఒక్కసారి గమనించినట్లయితే ఆ సమయంలో మరి యిర్మీయా ఇశ్రాయేల్ యొక్క స్పిరిచువల్ కండిషన్ గురించి ఎంతో విలపిస్తున్నాడు, నేను దుఃఖపడుతున్నాడు. మరి ముఖ్యంగా యూదా వారి ఆత్మీయ స్థితి బహుఘోరంగా క్షీణించిపోయిన సమయం ఇది. కాబట్టి ఆత్మీయ జీవితము బొత్తిగా ఆసక్తి నశించిపోయింది. మరి దేవాలయంలోని పెద్దలు కూడా అంటే ఆ మరి అక్కడ ఉన్నటువంటి ఆ యాజకులేమి, మరి హై ప్రీస్టులేమి, వాళ్ళందరూ కూడా లోకాశలపై మరి మెటీరియల్ థింగ్స్ పై మీద ఆసక్తి ఎక్కువగా చూపిస్తున్నట్లు మనము వాక్యం చదువుకున్నట్లయితే దాంట్లో మనకు అర్థమవుతుంది. మరి వారు రాజకీయాల్లో సమయం గడుపుతూ ప్రజలను నిర్లక్ష్యం చేసినందున ఇశ్రాయేల్ యొక్క ఆత్మీయ జీవితము మరి దేవుని అందరి భయభక్తి బొత్తిగా దిగజారిపోయినట్లు రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుడు మరి ఈ సమయము ఈ యొక్క వేదన ఆయన భరించలేక తన ప్రజలు ఈ విధంగా వెళ్ళిపోతున్నారని గ్రహించి మరి దేవుడు మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు ప్రత్యక్షమై ఈ విధంగా మరి వారి యొక్క బాధల గురించి, ఇశ్రాయేలు యొక్క వేదన గురించి, ఆయనకున్నటువంటి బాధను గురించి మరి యిర్మీయాకు ఆయన ఎంతగానో విలపి దుఃఖంతో చెప్తాడనమాట. అందువలన యిర్మీయా యూదా వారి పతనము చూసి ఎంతో దుఃఖిస్తాడు, అది వింటాడు. రాత్రి పగళ్ళు ఆయన కన్నీళ్లు విరుస్తుంటారు. అందుకే యిర్మీయాకు విలపించు ప్రవక్త అని పేరు మరి సార్థకమైంది. ఆయన రాత్రి పగలు ఈ యొక్క ఇశ్రాయేలు గురించి, యూదా వారి పతనము గురించి మరి ఆయన ఎంతగానో విలపిస్తూ ఏడుస్తూ దేవుని యొక్క వారి యొక్క పాద సన్నిధానంలో కూడా ఎంతగానో ఆయన మరి వారిని బ్రతిమాలుకుంటాడు. మరి దేవుని ఉగ్రత రాకముందే యిర్మీయా వారి వారందరినీ ఎంతో బ్రతిమలాడతాడు. యెహోవా దేవుడు చెప్పిన ప్రకారం ప్రవచనాలు తెలుసుకొని తెలియజేస్తాడు. మరి ఎంతో బ్రతిమలాడినాడు, అయినా వారు నిర్లక్ష్యం చేసినట్లు మరి మనం వాక్యంలో చూస్తాం. దేవుని వైపు తిరగలేదు యిర్మీయా. మరి ఒక మరి ఈ విధంగా మరి దేవుడు మిమ్మల్ని నాశనం చేయబోతున్నాడు, ఈ విధంగా మరి దేవుని ఉగ్రత మీపై రాబోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు ఇష్టపడలేదు. కాబట్టి యిర్మీయాను ఒక డంజన్లో చంపేట చనిపోటకు మరి ఆయన చంపేటకు ప్రయత్నిస్తారు. మరి ఆయన చెప్పినటువంటి ప్రవచనాలు వారు చెవిన పెట్టలేదన్నమాట. యిర్మీయా గ్రంథం అందుకనే ఎనిమిది ఇరవై రెండులో ఏమంటాడు, అందుకే మరి గిలాదులో గుగ్గిలం ఏమీ లేదా అని అంటాడు. ఎక్కడైనా వైద్యుడు లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగక మరి పోతున్నది అని ఎంతో ప్రాధేయపడుతున్నాడు యిర్మీయా, ఎంతో బాధపడుతున్నాడు. మరి గిలాదు విషయం యొక్క ప్రాముఖ్యత మనం గమనించినట్లయితే జాగ్రఫికల్గా మరి దాని ఫీచర్స్ మనం గమనిస్తే అది పర్వతాలతో కూడిన ప్రదేశం అని వాక్యం సెలవిస్తుంది. దాన్ని మనము హిస్టరీ చదివినట్లయితే గిలాదు మరి వర్షపాతం ఎక్కువగా ఉంటుందంట, మరి దట్టమైన అడవులు ఉంటాయంట. ఇక్కడ మరి చాలా మంది ఇక్కడ అంటే ఫిగిటివ్స్ అంటే మరి చాలా మంది దాచుకునే ప్రదేశం అని చెప్పి ఈ యొక్క వాక్యంలో కూడా చరిత్రలో కూడా చెప్తుందన్నమాట. మరి మనం గమనించినట్లయితే యాకోబు కూడా ఈ గిలాదు కొండల్లో ఆశ్రయం తీసుకున్నట్లు మనం గమనిస్తాం. ఎందుకంటే ఆది కాండం ముప్పై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు దయచేసి కోమల చదివితే బాగుంటది. ఆ యాకోబు కూడా మరి ఈ యొక్క ఆశ్రయం తీసుకున్నట్లు చూస్తాము. అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే మరి ఆయన యాత్నట
ఆది ఆది కాండము
ముప్పై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు
అతడు తనకు కలిగినదంతయు తీసుకొని పారిపోయెను. అతడు లేచి నది దాటి గిలాదను కొండ తట్టు అభిముఖుడై వెళ్ళెను. యాకోబు పారిపోయినని మూడవ దినమున లాబానుకు తెలుపబడెను.
అది అంటే తన మామ అయినటువంటి లాబాన్ దగ్గర నుంచి మరి అక్కడ చెప్పకుండా మరి ఆయన అక్కడి నుంచి తనకున్నటువంటి అంటే తను పద్నాలుగేళ్ళు చేసిన యొక్క ఆ యొక్క శ్రమ అంతయు మరి తను చేసిన కష్టం అంతయు అన్నీ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వచ్చాడంటే గిలాదు కొండల్లో ఆయన దాచుకున్నట్లు అక్కడ వచ్చి ఆయన ఆశ్రయం తీసుకున్నట్లు మనం చూస్తాం. అదేవిధంగా మరి ఇశ్రాయేలీయులు కూడా ఫిలిష్తీయులతో మరి తప్పించుకోవడానికి మరి వాళ్ళిద్దరికి యుద్ధం జరిగేటప్పుడు వారు వెళ్ళి ఆ గిలాదుకు పారిపోయినట్లు వాక్యం చెప్పబడుతుంది. అదే మరి సమూయేలు మొదటి పదమూడు నా ఏడో వచనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి మరి ఈ ఆ యొక్క అనగా గిలాదు మరి చెదిరిపోయినటువంటి వారికి ఒక ఆశ్రయంగా మరి చూడవచ్చు. ఈ విధంగా మనము ఎంతో మరి కొన్నిసార్లు చెప్తారు.
చదవనా?
మొదటి సమూయేలు పదం
కొందరు హెబ్రీయులు యొర్దాను నది దాటి గాదు దేశమునకును గిలాదునకును వెళ్ళిపోయిరి. కానీ సౌలు ఇంకనూ గిల్గాలులోనే ఉండెను. జనులందరూ భయపడుచు అతన్ని వెంబడించిరి.
చూడండి, అంటే ఇప్పుడు ఫిలిష్తీయులకు ఇశ్రాయేలీలకు మరి సౌలు రాజుగా ఉన్నప్పుడు జరిగిన యుద్ధంలో కూడా మరి అక్కడ గిలాదు అనేటువంటి ప్రదేశంలో వారు ఆశ్రయం తీసుకున్నట్లు మనము ఇక్కడ గమనిస్తాం. అంత మాత్రమే కాదు, గిలాదు అరణ్యంలో ఉన్నటువంటి వృక్షాలకు ఎంతో సువాసన కలిగినటువంటి జిగురు పదార్థము లభిస్తుందట. అంటే ఆ యొక్క మామూలుగా మనము చెట్లకు కొన్నిసార్లు జిగురు మనం చూస్తాం కదా, మరి తుమ్మ చెట్లకు కానీ వేప చెట్లకు కానీ కొన్ని చెట్లకు ఈ జిగురు వస్తుంది. అలాగే ఈ యొక్క గిలాదు అరణ్యంలో ఉన్నటువంటి చెట్లు వృక్షాలకు కూడా ఎంతో సువాసన కలిగినటువంటి జిగురు పదార్థం లభిస్తుందంట. అదే గిల్ గుగ్గిలం అంటారు దాన్ని, మనము గుగ్గిలం అంటారు దాన్ని. అనేక రోగాలకు మరి ఎన్నో జబ్బులకు మరి ఔషధంగా కూడా అది వాడబడుతుంది అని చెప్పి ఈ యొక్క చరిత్రలో రాయబడుతుంది. ఈ ఔషధము దాదాపు బోళము వంటిది, చాలా ఖరీదైంది ఈ గుగ్గిలము. మరి సాధారణమైన మనుషులు కొనలేరంట, అంత ఖరీదైనటువంటిది. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఏడు పదిహేడులో మనం ఒకసారి చూడొచ్చు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఇరవై ఏడు పదిహేడులో.
యెహెజ్కేలు రాసిన గ్రంథము ఇరవై ఏడు పదిహేడులో కూడా ఈ గుగ్గిల విషయము మనకు
మరియు యూదా వారును ఇశ్రాయేలు దేశస్థులను నీలో వర్తక వ్యాపారము చేయుచు మిన్నీతు గోధుమలను మిఠాయిలను తేనెయు తైలమును గుగ్గిలమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు.
అంటే ఇక్కడ వాళ్ళు ట్రేడ్ చేస్తారనమాట. ఈ గుగ్గిలాన్ని ఇచ్చి వాళ్ళకు కావలసినటువంటి వస్తువులను. మరి యూదా వారు కూడా ఈ యొక్క వ్యాపారం చేస్తున్నట్లు మనం ఇక్కడ గమనిస్తున్నాం. అంతే అలాగే కాకుండా మరి యోసేపును అమ్మినటువంటి వారు ఇష్మాలైట్స్ ఇష్మాయిలు వ్యాపారస్తులు కూడా మరి ఇశ్రాయేలు యోసేపును మరి అమ్మినటువంటి వారు కూడా ఈ గుగ్గిల వ్యాపారస్తులే. కాబట్టి ఈ గుగ్గిలము అనగా మరి ఎంతో విలువైంది, ఎంతో ఖరీదైంది, మరి ఎన్నిటికో లాభదాయకము, మరి ఔషధము లాంటిది అని చెప్పి అక్కడ వ్రాయబడి ఉంటుంది. అదే ముప్పై ఏడు ఆది కాండము ఇరవై నాలుగులో ఇరవై ఐదులో చూస్తామన్నమాట. ఏమని యోసేపును మరి అక్కడ ఇష్మాయేలు వ్యాపారస్తులకు మరి అమ్మివేయబడినారు. వారు ఈ గుగ్గిల వ్యాపారస్తులని అక్కడ వ్రాయబడి ఉంటుంది. మరి గిలాదులో గుగ్గిలము మరి ఎంతో విస్తారంగా లభిస్తుంది అని చెప్పి మనము తెలుసుకోవచ్చు. అందుకే యిర్మీయా విలపిస్తాడు, గిలాదులో గుగ్గిలం ఏమీ లేదా, అక్కడ ఏ వైద్యుడు లేడా, నా జనులకు స్వస్థత ఎందుకు కలగబోతున్నది అని ప్రశ్నించుకుంటాడు, బాధపడుతుంటాడు, వేదన పడుతుంటాడు, వేధిస్తుంటాడు, దుఃఖపడుతుంటాడు అనమాట. మరి ప్రస్తుత దినాల్లో మన ప్రపంచం మనంతా కూడా గమనిస్తే మన ప్రజలు కూడా అనేకమైనటువంటి మరి ఈ యొక్క సఫరింగ్స్, మరి డిసీజెస్, భయంకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు. ఎన్నో బాధల్లో వేదనలో జీవితాలు గడుపుతున్నారు. మరి స్పిరిచువల్గా ఫిజికల్గా మరి హీలింగ్ దేవునికే సాధ్యమవుతుంది. ఎందుకంటే మనకు మనలో ఆత్మీయ రోగము, ఆత్మీయ జబ్బులు, ఆత్మీయ జీవితము మరి ఆ పడచెవిన ఉన్నట్లయితే దేవుడు మాత్రమే చేయగలడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అలాగే మొదలు ప్రావర్బ్స్ ముప్పై నాలుగు మూడు ఏడులో చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమును ఆరోగ్యమును నీ ఎముకలకు సత్వను కలుగును అని. మరి ఇక్కడ మనం స్పిరిచువల్ హీలింగ్ విషయం మనం చూస్తాం. దేవుని వదిలిపెట్టినట్లయితే, దేవుని ఆశ్రయించకపోతే, దేవుని యొక్క మార్గాలను విడిచి మన సొంత మార్గాలను ఏర్పరచుకున్నట్లయితే మన ఆరోగ్యం చెడిపోతుంది, మన యొక్క ఆత్మీయ జీవితం చెడిపోతుంది, మనకు ఆ దేవునికి దూరం అయిపోతాము. ఎన్నో శ్రమలకు మరి శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క ఉగ్రత, ఆయన ఎంతగా ప్రేమిస్తాడో ఆయన ఉగ్రత కూడా అంతగా ఉంటుంది అని మనం గ్రహించుకోవాలి. కాబట్టి యెహోవా దేవుడు మనకు ఈ యొక్క ఆత్మీయ జీవితం స్పిరిచువల్ హీలింగ్ కావాలంటే మరి యెషయా గ్రంథం యాభై మూడు ఐదులో రాసినట్లు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఆయన ఏ విధంగా ఆయన మన కొరకు శిలువ మరణము పొంది ఆయన ప్రశస్త రక్తము కార్చి మరి మనకు స్వస్థతను అనుగ్రహించినట్లు మనము మనందరికీ తెలుసు. మరి ఆ రోజుల్లో కూడా యూదావారు ఇశ్రాయేలు దేవునికి దూరం అయిపోయినారు. వారే కాదు, మనమందరం కూడా త్రోవ తప్పిన వారమే, మనము ఇష్టమైన త్రోవలో వెళ్ళిపోయిన వారమే. కాబట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి. మరి మనం కూడా దేవుని మర్చిపోతున్నామా? కొన్ని విషయాల్లో కొన్నిసార్లు మనకు సుఖ జీవనం ఉన్నప్పుడు దేవుని మర్చిపోతాం, దుఃఖ సమయంలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం వస్తాడు. ఆ విధంగా కాదండి, అన్ని వేళల యందు దేవుణ్ణి ఏకరీతిగా ఆరాధించాలి, ఏక ఆత్మతో ఆరాధించాలి, ఏక మనసుతో ఆరాధించాలి. అన్ని వేళల యందు మరి దేవుడు మన మనలో ఆయన తప్పించే దేవుడు, ఆయనను ఆదరి ఆయన మనల్ని ఆదరించే దేవుడు, ఆయన మనకు స్వస్థతనిచ్చే దేవుడు. కాబట్టి మనము ఏ వేళల యందు అయినప్పటికీ, ఏ కష్టకాలం అయినప్పటికీ, ఏ బాధలో ఉన్నప్పటికీ దేవుని మర్చిపోకుండా ఉండాలని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. మరి కొన్నిసార్లు ఉదాహరణంగా మనం గమనిస్తే మరి క్యాన్సర్ వ్యాధి ఈ దినాల్లో అందరికీ భయంకరంగా, ఏ ఒక సెకండ్ పర్సన్ చూస్తే ఎవరిని చూసినా మరి క్యాన్సర్ అని అంటున్నారు. మరి ఒకవేళ దేవుని కృపచేత క్యాన్సర్కు మరి ఏదైనా వ్యాక్సిన్ కనిపెట్టినట్లయితే మరి దాని ద్వారా స్వస్థత పొందుకుంటున్నాము అని అంటే మరి వెంటనే ఆ వ్యాక్సిన్ తీసుకోవడానికి మనము సిద్ధపడతాం. ఎంత డబ్బైనా కూడా వ్యయం చేసి దాన్ని కొనుక్కోవడానికి మనము ఎంతగానో ముందుకు పరిగెత్తుతుంటాం. కానీ మానవులో ఉన్న రోగం, మరి మానవులో ఉన్నటువంటి క్యాన్సర్ లాంటి జబ్బు బహుఘోరమైంది, హృదయము బహుఘోరమైన వ్యాధి గలది అని వాక్యం చెప్తుంది. మరి దాన్ని ఎవడు గ్రహిస్తాడు? ఎవరు కూడా గ్రహి యెహోవా దేవుడు మాత్రమే కనుగొనగలడు. ఆయన మాత్రమే స్వస్థ మనకు సమకూర్చగల దేవుడు. మరి హృదయ శుద్ధి, మరి స్వస్థతకు డబ్బు ఖర్చు పెట్టే అవసరం లేదు. కానీ ఉచితంగా దేవుడు మరి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉచితంగా మరి మనం పొందుకోవచ్చు. మరి మన కొరకు మనం దేవుడు మన మన విషయమై, మన జబ్బు, మన హృదయ శుద్ధి కొరకు ఆయన రక్తం కార్చినాడు, ఆయన వెల చెల్లించినాడని మనకు తెలుసు. కాబట్టి దాన్ని మనం ఎంతో నిర్లక్ష్యం చేస్తాం. మన శరీరము శారీరక జబ్బుల కొరకు ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటాం, కానీ తుదకు అది మరణానికి దారితీస్తుంది. అంటే తప్పకుండా ఏదో ఒక రోజు మనము మరణించవలసిందే, అది తప్పని తప్పు తప్పదు. కాబట్టి మరి దేవునిలో మనం ఉంటే మరి యేసుక్రీస్తు ప్రశస్త రక్తము మన సర్వ రోగాలను బాగు చేస్తుంది. ఫిజికల్గా మరి యాజ్ వెల్ స్పిరిచువల్గా హీలింగ్ కూడా మనం పొందుకుంటాం. అది మనకు రక్షణ మరి నిత్య జీవంను అనుగ్రహిస్తుంది. మరి మనము సత్యాన్ని, ఈ సత్యాన్ని గ్రహించి అనేక సార్లు వాయిదా వేస్తుంటాం. రేపు ఈ వద్దు, ఈ రోజు వద్దులే, దేవుణ్ణి మరలా నమ్ముకుందాం, రేపు నమ్ముకుందాం అంటాం. కానీ మరి ఈ ఈనాడే ఆ రక్షణ దినం, నేడే రక్షణ దినం అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించి యేసుక్రీస్తు ఆయన పరలోక వైభవాన్ని వదిలి ప్రశస్త రక్తము మన కొరకు చిందించి శిలువ మరణము పొంది మనకు స్వస్థతను అనుగ్రహించినాడు. మరి అంతేకాదు, నిత్య జీవము, మరణము తరువాత కూడా నిత్య జీవం మనము పొందుకుంటాం. మన సొంత రక్షణ, మన సొంతంగా మనం ప్రయత్నాలు చేస్తే మరణము మరి తప్పదు. కానీ ఆ మరణం తర్వాత మరి ఏముంటుంది అనేది ఆ యొక్క సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి యేసుక్రీస్తును మనము వెంబడించినట్లయితే, ఆయనను నమ్ముకున్నట్లయితే, ఆయనను మనం సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, మరి ఆయనను ఎల్లవేళల యందు ఆరాధిస్తూ, ఎల్లవేళల యందు మరి మంచి మన ప్రాణము, మన ప్రయాణము ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా మనం మనము ఆయనను వెంటాడినట్లయితే, మరి ఆయనను విసర్జించకుండా ఆయనతో ఉన్నట్లయితే మనకు ఆయన మరణము తర్వాత నిత్య జీవాన్ని ఇస్తాడని చెప్పి మనకు మనము గ్రహించుకోవాలి. మరి యిర్మీయా ప్రవక్త కాలంలో యూదా వారి పరిస్థితి కూడా అలాగే ఉండింది. They refuse to take the medicine అనమాట. గిలాదులో విస్తారమైన గుగ్గిలం ఉంది, పాపపు జబ్బులతో ఉన్న వారికి స్వస్థ స్వస్థతపరచబడతారు. మరి ఆత్మశుద్ధి చేయుటకు వారు మరి దేవుని నిరాకరించారు. మరి దే దైవజనుడు ఇలా రాస్తాడు అనమాట. మరి తప్పకుండా ఆ గిలాదులోని మరి మన మన యొక్క శుద్ధి కొరకు మనము మన ఆ యొక్క మందును తీసుకోవాలని మన వ్యక్తిగతంగా మన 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 జీవిత పరీక్షలు చేసుకున్నట్లయితే గిలాదులో గుగ్గిలం ఉన్నది. మరి there is a balm in Gilead అని రాయబడి ఉంటుంది. కాబట్టి యూదావారు విగ్రహాలను సేవిస్తూ దేవుని మర్చిపోయినారు, ఆయన కట్టడలను ఆజ్ఞలను నిరాకరించారు. మరి అదే యిర్మీయా గ్రంథం ఏడు ఆరో అధ్యాయం రెండు అధ్యాయాలు మనం చదువుకున్నట్లయితే దాంట్లో చాలా విశదీకరించి దేవుడు రాయబడతా దాని వాళ్ళ విషయము యూదా వారి విషయం రాయ రాయబ రాయ రాసినట్లు మనం గమనిస్తాం. కాబట్టి యూదా వారు చే తప్పు అభిప్రాయంలో ఉన్నారు. ఏమనంటే యెరూషలేం టెంపుల్ యెహోవా ఆక్రమిస్తాడు, ఆయన తన డ్వెల్లింగ్ ప్లేస్ చేసుకుంటాడని తలంచుకుంటారు. కానీ ఆయన భవనాల్లో జీవించే దేవుడు కాదు, మన హృదయాల్లో జీవించుటకు ఆశిస్తున్నాడు. మనం కూడా గ్రహించుకోవాలి. మరి భవనాల్లో మరి టెంపుల్స్లో కానీ మన ఆరాధన కార్యక్రమం సమయంలో అక్కడ కానీ దేవుడు ఉన్నట్టు కాదు. మన హృదయాల్లో, మన హృదయమే దేవుని ఆలయము అని చెప్పి మనకు రోమీయులకు రాసిన పత్రికలో చూపిస్తాడు. కాబట్టి మన హృదయాల్లో జీవించటకు మనము ఆశించాలి. యూదా వారి పాపము పాప జీవితము మార్చుకోకుండా దేవుడు మరి దేవాలయంలో నివసిస్తున్నాడని వాళ్ళు అనుకుంటున్నారు. మరి షిలోహులో మందసములో ఉన్నప్పుడు మరి ప్రధాన యాజకులు అపరాధము వలన ఫిలిష్తీయులకు అప్పగించిన అప్పగించబడినారు. ఎందుకంటే ఆ యొక్క ఆరు అక్కడ మందసము దేవుని సన్నిధి అని వారు గ్రహించలేదు. అలాగే మరి యూదులు కూడా యిర్మీయా ద్వారా వార్నింగ్ ఇవ్వబడినప్పటికీ మరి వారు ఆయన ఆయన యొక్క ప్రవచనము మరి ఆయన చెప్పిన మాటను వారు తిరస్కరించినాడు. మరి యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు దయచేసి చదివితే బాగుంటది. కొమల యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి నుంచి మొదటి అధ్యాయం పదకొండు మొదటి నుంచి ఐదు వచనాలు దయచేసి చదువు.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి. యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవు ఇలాగు మాటలాడి తెలియజేయవలెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును. ఐగుప్తు దేశములో నుండి ఈ ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చి తిని. నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకిచ్చెదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చునట్లు మీరు నా వాక్యము విని నేను నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటినీ బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు జనులై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందును. అందుకు యెహోవా ఆ ప్రకారము జరుగునుగాక అని నేనంటిని.
చూడండి దేవుని యొక్క కృప.
ఆమేన్.
ఆమె. మరి దేవుడు ఎంత దీర్ఘశాంతం కలవాడు. మరి ఆయన నిబంధన చేసి నిబంధనను నెరవేర్చుకున్నాడు. ఎప్పుడు ఆయన నిబంధన చేసినాడు? నాలుగు వందల ముప్పై ఏళ్ల క్రితం అబ్రహాంకు చేసిన నిబంధనను మరి తను ఏర్పరచుకున్న జనాంగం కొరకు వారు పెడచెవిన పెట్టి ఆయనకు దూరం అయిపోయినప్పటికీ ఆయన ఎంతో దీర్ఘశాంతం గలవాడై మరి కృత కృప సత్య సంపూర్ణుడుగా మరి ఆయన తన యొక్క బిడ్డలను తిరిగి తన వైపు తెచ్చుకోవాలని చెప్పి మరి తను ఐగుప్తులో నుండి వారిని దాసత్వంలో నుండి విడిపించినాడు, ఎన్నో మేళ్ళు చేసినాడు. అయినప్పటికీ వారు అవన్నీ కూడా అనుభవించి మరి దేవునికి దూరం అయిపోయినారు. అయినప్పటికీ దేవుడు మరి దీర్ఘ శాంతం గలవాడు కనుక తిరిగి మరి ఆయన ప్రవక్త అయిన యెషయా ద్వారా, యిర్మీయా ద్వారా మరి వారిని మరి ఎంతగానో బ్రతిమాలించుకుంటున్నాడు. యిర్మీయా వారిని ఎంతో బ్రతిమలాలని ఎప్పటికి ఎప్పుడు కూడా తిరిగి దేవుని వైపు తిరగరా అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మరి ఆ ఒక విషయం మనం కూడా తెలుసుకోవాలి. మరి ఏంటంటే మరి దేవుని యొక్క కృప, మరి ఆ గాడ్స్ మర్సీ అనేది కొంతకాలమే ఉంటుంది. మరి మనము ఒకవేళ అది తప్పించుకున్నట్లయితే ఆయన యొక్క ఉగ్రత మనము సహించలేము. కాబట్టి మన స్థితి ఎలా ఉన్నాము, మనము మన ప్రార్థన వలన మరి మనం ప్రా ప్రార్థిస్తున్నాము, బైబిల్ చదువుతున్నాము, చర్చికి ఆరాధనకు వెళ్తున్నాం, ఇవన్నీ కాదంటే దేవునికి కావాల్సింది దేవునికి కావాల్సింది మన హృదయం. కాబట్టి ఆయన మన హృదయం కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన ఆయనపై ఆధారపడి ఉండమని అనుకుంటున్నాడు. కాబట్టి మనం కూడా మనము మరి ఎన్నెన్నో ప్రేయర్లు చేస్తాం, ఎన్నెన్నో ప్రేయర్లు అటెండ్ అవుతాం, మనము క్షేమంగా ఉంటున్నామని అను తలస్తుంటాం. కానీ మరి అది కాదండి, దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే మరి మరి మనము మరి ఏడో యిర్మీయా గ్రంథం ఏడు ఇరవై ఒకటిలో మరి అదే కీర్తనల గ్రంథం ఐదు చూసినట్లయితే మన క్షేమం కాదు, మనం ప్రేమ, ఆయన ప్రేమ స్వరూపి, ఆయన మనలను పిలు ఆయన మన కోరుకుంటున్నాడు. ఆయన మన వైపు ఆయన వైపు మనం తిరుక్కోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. మరి కాబట్టి ఆయన ఆలకిస్తున్నాడు, ఎప్పుడు నా వైపు తిరుగుతారా నా ప్రజలు అని చెప్పి. మరి కాబట్టి మనము ఈ అతిక్రమంలో బంధించుటకు మరి ఆయన ఇష్టపడట్లేదు. ఎందుకంటే మనము తిరిగి ఆయన వైపు చూడాలని, సమయానికి మరి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుడు మనకి అటువంటి అవకాశమును ఇస్తున్నాడు. కాబట్టి మనం ఆలస్యం చేయకుండా దేవుని ఉగ్రతను తప్పించుకోవాలని మనం కూడా దేవుని వైపు తిరుగుదాం. మరి మనం కూడా దేవునికి మనము సరెండర్ చేసుకుందాం. మరి దేవుని మరి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ఆ గుగ్గిలము అని మనము గ్రహించాలి. అది ఉచితముగా దొరుకుతుంది, వెల ఇచ్చి కొనవలసినటువంటి అవసరత లేదు. కాబట్టి ఈ సమయము అవకాశం దొరికిన వెంటనే ప్రభు మన జీవితాలను మనము ప్రభు కొరకు మన జీవితాలను సమర్పించుకొని ఆయన మార్గాలను అనుసరించి ఎడల మరి ఆయన ఉగ్రత నుండి మనము తప్పించుకోగలము. కాబట్టి దేవుడు వాక్యం ద్వారా మనల్ని అందరినీ హెచ్చరిస్తున్నాడు. మనము కూడా మరి దేవుణ్ణి అనుసరించి మరి ఆ దేవుడే యేసుక్రీస్తే మన గుగ్గిలమని గ్రహించినట్లయితే మనకు కావలసినటువంటి ఆత్మీయ స్వస్థత దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి మన అందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.